యర్రగొండపాలెం పట్టణంలోని ఆంజనేయ స్వామి కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ కలయిక కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు, వారి కుమార్తె గూడూరి చెల్సియా, కుమారుడు గూడూరి అజిత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సోదర సోదరీమణులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నారు. మంచి సమాజం, నమ్మకం, ఆర్యవైశ్యతోటి స్నేహితం అంటే ఒక నమ్మకం. 2009లో ఎస్సీ రిజర్వ్ నియోజకమైంది ఈ నియోజకం. ఒకసారి కాంగ్రెస్ గెలిచింది, రెండుసార్లు వైసీపీ గెలిచింది. ఎక్కడైనా గ్రామాలు పోతుంటే అభివృద్ధి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి 6 నెలల్లోనే ఈ ప్రాంతానికి రైతాంగానికి సాగునీరు, ప్రజలు త్రాగునీరు ఇస్తామని చెప్పి ప్రమాణం చేశారు. ఈరోజు ఎర్రగొండపాలెంలో మంచినీరు తాగుతున్నామంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పుణ్యమే. ఈరోజు గ్రామాల్లో తాగేదానికి నీళ్ళు లేక అల్లాడిపోతా ఉన్నారు. వెలుగొండ ప్రాజెక్టు తీసి దెబ్బలేని కానీ ఈరోజు గ్రామాల్లో ప్రజలు తాగేదానికి మంచినీరు ఇచ్చే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వంలో లేదు, ఈ ప్రభుత్వ అధికారులు చేసినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ మనం దాటుకుని చాలా సమస్యలు ఉన్నాయి. ఎక్కడ అభివృద్ధి లేదు, గౌరవం లేదు. ఇవన్నీ కూడా.
అని నాకు ఈ అవకాశం ఇచ్చారు ముందుగా పెద్దలు, అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నెల రోజుల క్రితం నుంచి నేను మా తమ్ముడు అయితేనేమి మా నాన్నగారి ప్రచారం భాగంగా తిరుగుతున్నాము. మా ముఖ్య ఉద్దేశం మా నాన్నగారికి ఇక్కడ యర్రగొండపాలెం వచ్చి 3 సంవత్సరాలే అయింది. కానీ మా నాన్నగారి కష్టం 28 సంవత్సరాల క్రితం నుంచి మొదలైంది. ఒక సామాన్య కార్యకర్త నుంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఇచ్చారంటే అది 28 సంవత్సరాల కష్టం. ఆ 28 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీని నమ్ముకొని ఉన్నారు. దీని వెనకాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే నమ్మకము. ఒక పార్టీని నమ్ముకుంటే నేను అలాగే ఉంటాను, నమ్మకం నిబద్ధత అనేది మా నాన్నగారికి ఉన్న క్వాలిటీస్. మీరందరూ అది అర్థం చేసుకోండి తప్పకుండా. నాన్నగారు ఎప్పుడైనా మాకు ముందు నుంచి కూడా చెప్తా ఉంటారు, నేను డాక్టర్గా ఒక చదువు పూర్తి చేసుకున్నానంటే ప్రజాసేవ అనేది మనకి ఇంపార్టెంట్ నాన్న. నలుగురికి మనం ఎప్పుడైనా సేవ చేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే మా తాతగారు వాళ్ళ నుంచి మాకు ఇది అనాదిగా వస్తున్న ఆచారం ప్రజాసేవలో ఉండడం. నాన్నగారు ఇక్కడికి 3 సంవత్సరాల నుంచి వచ్చాక ప్రతి ఒక్క కార్యక్రమానికి తిరుగుతూనే ఉన్నారు. మీకు తెలియదేం లేదు, ఒక ఏదైనా కానీ ప్రజాసేవలో అనేది ఆయన ఉన్నారు. ఎర్రగొండపాలెంలో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందున్నప్పుడు 30 కోట్లు నిధులు మన ఆర్య వైశ్యులకి ఇచ్చారు. మీరందరూ అది గుర్తుపెట్టుకోవాలి. మన గుడులకి డెవలప్మెంట్ చేసుకోవడానికి అయితేనేమి అదంతా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇప్పుడు కూడా మనకి త్రిపురాంతకం ఉంది, త్రిపురాంతక దేవి ఆలయం ఉంది. అక్కడ కూడా నాన్నగారు అక్కడ టూరిస్ట్ స్పాట్ గా పార్క్ లాంటివి కట్టించి మనందరికీ, మనది ఇది వరల్డ్ వైడ్ ఫేమస్, మీకు తెలియదేం లేదు. అది కూడా పార్క్గా డెవలప్మెంట్ చేసుకుందామని నాన్నగారు ఉద్దేశంలో ఉన్నారు. తప్పకుండా అది కూడా ఇవన్నీ జరగాలంటే మీరు తప్పకుండా నాన్నగారికి ఓటేయాలి. చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారత అనేది చాలా ఇంపార్టెంట్. ముందు నుంచి మహిళల్ని ప్రోత్సహించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే విధంగా మనకు ఒక మినీ మేనిఫెస్టో కూడా రూపొందించారు. తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000, ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 వస్తాయి. అలాగే మహిళలకి బస్సు అనేది బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు. అలాగే ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. నాన్నగారి కష్టాన్ని గుర్తుపెట్టుకోండి. పిల్లల నెల రోజుల నుంచి తిరుగుతున్నాము, మా మొహాలు కూడా తప్పకుండా చూడండి. ఒకసారి నాన్నగారికి తప్పకుండా ఓటేయండి. మనకి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన బిజినెస్ ఏదన్నా డెవలప్మెంట్ అయ్యేది. మీరందరూ అది తప్పకుండా గుర్తుంచుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.